Hello friends, welcome back to our channel. October ఏడు నాటికి హమాస్ దాడికి ప్రతీకారంగా గాజాపై యుద్ధం ప్రకటించిన ఇజ్రాయెల్ అత్యంత దుర్మార్గపు చర్యలకు తెగపడుతోంది. గాజాను మరుభూమిగా మారుస్తోంది. పాలస్తీనియన్లకు నిలువు నీడ లేకుండా చేసేందుకు ప్రయత్నిస్తోంది. మౌలిక వసతులను ధ్వంసం చేస్తోంది. నివాసయోగ్యంగా ఉన్న భవనాలను కూల్చివేస్తోంది. వ్యవసాయ భూములను నాశనం చేస్తోంది. గాజాలో దాదాపు యాభై శాతం భూభాగాన్ని ఇజ్రాయెల్ సైన్యం మిలిటరీ బఫర్ జోన్గా మారుస్తోంది. పాలస్తీనియన్ పౌరులు తిరిగి రావడానికి అక్కడ ఏమీ మిగలదని సాక్షాత్తు ఇజ్రాయెల్ సైనికులు చెబుతున్నారు. ఎడారిగా మారుస్తున్నారా? పాలస్తీనియన్లకు అక్కడ నిలువ నీడ లేకుండా చేస్తున్నారా? వారి మౌలిక సదుపాయాలను ధ్వంసం చేస్తున్నారా? నివాసానికి పనికి వచ్చే ప్రతి భవనాన్ని కూల్చివేస్తున్నారా? వ్యవసాయ భూములను కూడా నాశనం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కొంతమంది ఇజ్రాయెల్ సైనికులు తమకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయని చెబుతున్నారు. పాలస్తీనియన్లు తిరిగి రాలేని విధంగా వారి ఆస్తులను ధ్వంసం చేస్తున్నామని సైనికులు అంటున్నారు. అసోసియేటెడ్ ప్రెస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఐదుగురు ఇజ్రాయెల్ సైనికులు ఈ విషయాలు వెల్లడించారు. ఇప్పటికే గాజాలోని దాదాపు యాభై శాతం భూభాగాన్ని ఇజ్రాయెల్ తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఆ ప్రాంతాన్ని మిలిటరీ బఫర్ జోన్గా మారుస్తోంది. హమాస్ నాశనం చేసిన తర్వాత గాజాలో భద్రతా నియంత్రణ తమదే అని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇదివరకే ప్రకటించారు. కాగా కూల్చివేతల్లో పాల్గొన్న ఒక సైనికుడు మాట్లాడుతూ, వారు ఇక్కడకు తిరిగి రావడానికి ఇంకా ఏమీ మిగల్లేదు, ఇక వారు ఎప్పటికీ తిరిగి రాలేరని అన్నాడు. ఆ నేల బంజర్ భూమిగా మారుతోందని ఆయన చెప్పాడు. వేలాది మంది పాలస్తీనియన్లు నివసించే ప్రాంతాన్ని ఇజ్రాయెల్ బఫర్ జోన్గా మార్చింది. ఈ జోన్లో వ్యవసాయ భూములు కూడా ఉన్నాయి. నీటి వసతి సౌకర్యాలను, పంటలను, చెట్లను నాశనం చేయమని తమకు ఆదేశాలు వచ్చాయని ఆ ఐదుగురు ఇజ్రాయెల్ సైనికులు తెలిపారు. మార్చామని మరో సైనికుడు వెల్లడించాడు. మాపై దాడి చేసి చంపడంతో మేమిక్కడకు వచ్చాం. ఇప్పుడు వారిని చంపుతాం. కేవలం వారిని మాత్రమే కాదు, వారి భార్యలు, చిన్నారులు, పిల్లలు, కుక్కలను కూడా చంపుతున్నామని ఇంకో సైనికుడు అన్నాడు. ఇజ్రాయెల్ సరిహద్దుల్లోని బఫర్ జోన్లో దాదాపు గాజా పౌరులు ఖాళీ చేసిన తర్వాత ప్రాథమికంగా ఇళ్లను లేదా శిథిలాల తొలగింపునకు సంబంధించిన మిషన్లను ప్రారంభించామని చెప్పాడు. ప్రతి ప్లాటూన్కు ఐదు, ఆరు లేదా ఏడు ప్రదేశాలు, ఏడు ఇళ్లు కేటాయిస్తారు. ఉదయం లేచినప్పటి నుంచి అక్కడే మేము పనిచేయాలి. ధ్వంసం చేస్తున్న ప్రదేశాల గురించి లేదా ఎందుకు చేస్తున్నామో మాకు పెద్దగా తెలియదు. బహుశా ఇవి చట్టబద్ధమైనవి కావు అని నేను భావిస్తున్నానని ఆ సైనికుడు వివరించారు. అయితే అక్కడ ఎవ్వరూ ఉండకూడదని భావిస్తోన్న ఇజ్రాయెల్ పూర్తిగా ఆ ప్రాంతాన్ని నాశనం చేస్తున్నట్టు తెలుస్తోంది. కాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం గాజాను స్వాధీనం చేసుకుంటామని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఫిబ్రవరిలో చేసిన ప్రకటన తీవ్ర కలకలం రేపింది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ తన సైన్యాలకు ఇలాంటి ఆదేశాలు ఇవ్వడం గమనార్హం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.